Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం మహిమ కలుగును గాక. ఈరోజు లేఖనాలలో కీర్తనలు 145వ అధ్యాయం 4వ వచనంలో ఒక మాట ఉంది. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట దేవుని కార్యాలు వివరిస్తారు అని. అంటే నీవు నీ బిడ్డలకు, అంటే నీ తర్వాతి తరానికి దేవుని యొక్క శక్తిని తెలియచేయాలి, దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియచేయాలి, దేవుని యొక్క బలములను అతిశయములను తెలియచేయాలి, దేవుని యొక్క మంచితనాన్ని తెలియచేయాలి. నీ జీవితంలో దేవుడు తప్పించిన శోధనలు, ప్రమాదాలు, అపాయాలు, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆయన కాపాడిన విధానమును నీవు నీ బిడ్డలకు, అంటే తరువాతి తరానికి తెలియచేయాలి. నీవు తెలియచేయాలి అంటే మొట్టమొదట నీ జీవితంలో దేవుని యొక్క శక్తిని ఎరిగిన అనుభవాలు, వ్యక్తిగతమైన అనుభవాలు మొదట నీకు ఉండాలి. దేవుని యొక్క మంచితనమును రుచి చూసిన అనుభవం మొదట నీకు ఉండాలి. దేవుని యొక్క గొప్ప కార్యాలు నీ జీవితంలో జరిగి ఉండాలి. దేవునితో వ్యక్తిగతమైన సహవాసం మొదట నీకు ఉండాలి. నీవు నీ తర్వాతి తరానికి కానీ దేవుని విషయాలను తెలియచేయకపోతే, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క పరిశుద్ధతను, దేవుని యొక్క మంచితనాన్ని తెలియచేయకపోతే వారు భ్రష్టులైపోతారు, వారు చెడిపోతారు, వారు తప్పుడు మార్గాలకు వెళ్ళిపోతారు. నీ తర్వాతి తరం వారు చెడుతనమును ప్రేమించి, అపవిత్రతను ప్రేమించి లోకంలో చెడ్డ జనాంగంగా మారిపోయే ప్రమాదం చాలా ఉంది. దేవుని వాక్యము, దేవుని శక్తి, దేవుని మహిమను నీవు నీ బిడ్డలకు తెలియచేయాలి. దేవుని మంచితనాన్ని తెలియచేయాలి, దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియచేయాలి. అట్లా తెలియచేయబడకపోతే ఆ తరం వారు నాశనము వైపు, ప్రమాదం వైపు, చెడిపోయిన జీవితాలుగా మార్చబడిపోతారు, వెళ్ళిపోతారు.